Hi, welcome to Legend online classes and Legend YouTube channel. So తెలంగాణలో ఎగ్జామ్ జరుగుతున్నాయి, ఫలితాలు వస్తున్నాయి, ఒకదాని అనమాట ఒకటి జరిగిపోతూనే ఉన్నాయి. అతి త్వరలో మీకు గ్రూప్ 2 ఎగ్జామ్ కూడా ఉంది, అది డిసెంబర్ 15, 16. సో ఈరోజు వచ్చినటువంటి ఫలితాలు ఏంటి అని అంటే 2022 ఆగస్టు 4వ తారీఖు వచ్చినటువంటి నోటిఫికేషన్, 2022 4 ఆగస్టు 4వ తారీఖు వచ్చిన notification DAO, divisional accounts officer. So దీనికి సంబంధించి మొత్తం 53 ఉద్యోగాలే అయినప్పటికీ కూడా దీన్ని ఒకసారి ఎగ్జామ్ రాశారు, పేపర్ లీకేజ్ వల్ల క్యాన్సిల్ అయింది, ఇదంతా జరిగిపోయింది. ఎంతమంది అప్లై చేశారంటే 1,06,253 మంది అప్లై చేశారు. సో ఇప్పుడు అదంతా అయిపోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి ఫైనల్గా మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2గా ఫలితాలు విడుదల చేయడం జరిగింది. మల్టీ జోన్ 1లో 28 మంది సెలెక్ట్ కావడం జరిగింది, మల్టీ జోన్ 2లో 23 మంది సెలెక్ట్ కావడం జరిగింది. సో మొత్తంగా 53 మందికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్లను టీఎస్పిఎస్సి వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. సో ఈ హాల్ టికెట్లో నెంబర్లు ఉన్నవాళ్ళు డిఏఓ ఉద్యోగానికి సెలెక్ట్ అయినారు. సో ఎవరెవరైతే డిఏఓ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యారో మీ అందరికి కూడా lezend Classes తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Hearty congratulations from Lezend Classes whole team, the faculty, non teaching faculty, technician అందరి తరపున కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో మీరు ఒక అద్భుతమైనటువంటి ఉద్యోగాన్ని సాధించారు. సో మీ నెంబర్ ఉందా లేదా అనేది దీంట్లో తెలుసుకోండి. సో ఓవరాల్గా డిఏఓ ఫలితాలు వచ్చాయి. సో ఇదొకటైతే నెక్స్ట్ గ్రూప్ 2 ఎగ్జామ్ వచ్చేసి మనకు, సో నెక్స్ట్ గ్రూప్ 2 ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ 15, 16వ తారీఖులో ఉన్నది. సో దీనికి సంబంధించి మనం లాస్ట్ మినిట్ రివిజన్ అని ఒక ప్రోగ్రామ్ తీసుకున్నాం. సో లాస్ట్ మినిట్ రివిజన్ మీకు అన్ని సబ్జెక్టుల మీద డైలీ ఈవినింగ్ 5 PMకు స్టార్ట్ చేసి ఓవరాల్గా రీకాల్ చేయడం జరుగుతుంది సబ్జెక్ట్ను. ఇది రేపటి నుండే స్టార్ట్ అవుతుంది. రేపు అనగా సో నవంబర్ 30వ తారీఖు నుండి ఒక 10 డేసు ఈ ప్రోగ్రామ్ను పెట్టుకున్నాం. సో సబ్జెక్ట్ను మీకు ఓవరాల్ రివిజన్ చేయడం, సో మొదటి నుండి ఎండింగ్ వరకు ఉన్నటువంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఒకసారి గుర్తు చేసి రీకాల్ చేసేటువంటి ప్రోగ్రామ్ను సో రేపు తెలంగాణ చరిత్ర సంస్కృతితోటి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 5 o'clock start అయితే అప్ టు ఎప్పటివరకైనా జరగవచ్చు. ఇది జస్ట్ మన యూట్యూబ్లో ఫ్రీగా మీరు వినొచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడేటువంటి లేదా చార్జ్ చేస్తే సార్లు మీకు దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఇస్తారు. సో రెగ్యులర్గా మీకు ఏ సబ్జెక్ట్ వస్తుందో కూడా చెప్పడం జరుగుతుంది. సో దీన్ని మీరందరూ కూడా డే టైం చదువుకోండి. ఈవినింగ్ ఈ సబ్జెక్ట్ను ఒకసారి రీకాల్లో చూసుకోండి. రేపైతే తెలంగాణ చరిత్ర సంస్కృతి, నెక్స్ట్ ఎల్లుండి సండే రోజు ఒక లాంగ్ క్లాస్ కరెంట్ అఫైర్స్ పెడుతున్నాం. మండే రోజు వరుసగా ఒక 3 రోజులు ఉద్యమ చరిత్ర పెడుతున్నాం. దాని తర్వాత పాలిటీ, దాని తర్వాత సోషియాలజీ, దాని తర్వాత ఇండియన్ హిస్టరీ, ఇట్లా అన్ని క్లాసులు కూడా మీకు ఓవరాల్ రివ్యూ ఇస్తున్నాం మన lezend classes ఆధ్వర్యంలో. సో ఎవరెవరైతే DAO ఉద్యోగం సాధించారో వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రూప్ 2 ఎగ్జామ్ సీరియస్గా ప్రిపేర్ అవ్వాలని ఆకాంక్షిస్తూ wish all the best everyone.